హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి కానూరు మురళీనగర్లో వచ్చిన ఒక G+1 ఇండిపెండెంట్ హౌస్ అయితే చూడబోతున్నాం. ఈ హౌస్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసరికి కానూరు మురళీనగర్ ఏరియాలో వచ్చిన ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. 122 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. విత్ కబోర్డ్ వర్క్స్తో పాటుగా మనకి G+1 ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇంటి ముందు రోడ్ వచ్చేసరికి 33 అడుగుల రోడ్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 1,20,00,000 రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. CRDA approval G+1 ఇండిపెండెంట్ house అండి. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా, వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే తెలియజేస్తారండి. Thank you for watching SB Associate Nazeer.